ఈరోజు ప్రశ్న, పునర్జన్మ ఉందా? జన్మలున్నాయి, పైన లోకాలు ఉన్నాయి, ఆ లోకాలకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, కొన్ని లాస్ ఉన్నాయి. భూమి మీదకున్న లాస్ లాగానే కొన్ని లోకాల్లో లాస్ ఉన్నాయి. కానీ మన భూమి నుంచి చాలా దూరంలో ఆ లోకాలన్నీ ఉన్నాయి. భూమిని చాలా దూరం తీసుకొని వచ్చి వదిలేశారనమాట. ఇక్కడ స్వతంత్రంగా బతకటానికి, ఇక్కడ ఆత్మలన్నీ ట్రైన్ అవ్వటానికి, ఇక్కడ ఆత్మలన్నీ గొప్ప స్థితిని సాధించడం కోసం, ఎవరి శక్తులు ఇక్కడ పనిచేయకుండా ఉండడం కోసం ఇంత దూరం తీసుకొని వచ్చి ఈ లోకాన్ని ఇక్కడ వదిలేశారనమాట. ఈ లోకంలోకి మనం ప్రవేశించాలంటే స్త్రీ పురుషుల అండం ద్వారా ప్రవేశించి ఆ శుక్రకణంలో ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి ప్రతి మానవుడి యొక్క జీవితము ఆధారపడి ఉంటుంది. ఆత్మలోకాల నుంచి ఆత్మసత్తలు మన భూమి మీదకి రెగ్యులర్గా ఆత్మల్ని, గుంపుగత ఆత్మల్ని పంపిస్తూ ఉంటారు. ఇది ప్రాసెస్ అన్నమాట. అందుకని ఈ ప్రాసెస్ గురించి తెలుసుకోవాలంటే చాలా లోతుకు మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎంతవరకు నిజము, మనకు తెలుసా, నిజంగా లోకాలు ఉన్నాయా, ఇవన్నీ. ఇప్పుడు నేను అనుభవపూర్వకంగా ధ్యానంలో నేను స్పష్టంగా వేరే లోకాల్లో, మిగతా వారందరికీ అనుభవం ఉండదు కదా, వాళ్ళకి తెలియనప్పుడు ఏం చేస్తారు, ఇది నిజం కాదని చెప్పి అనుకుంటారు, లేదా ఇది గొప్పది అని చెప్పి అనుకుంటారు. కానీ వారు అనుభవపూర్వకంగా వారు ఏం తెలుసుకోలేరు కదా. అందుకే ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా ఈ అనుభవాలన్నీ వాళ్ళు